Praise the Lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు రావు పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఆరవ తేదీ ఐదవ నెల ఇరవై ఐదవ సంవత్సరంలో ఆ ప్రభు సన్నిధిలో మనమందరము చేరి ఈ అందిన ఆహారాన్ని ధ్యానం చేసుకోవడానికి దేవుడు అనుగ్రహించిన గొప్ప ఆశీర్వాదకరమైన సమయమును బట్టి, దినమును బట్టి ఆ ప్రభువుకు స్తుతి స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. హల్లెలూయా. ప్రియులారా, పరమగీత ప్రసంగ వాహిని అనే ఒక గంభీరమైన ఆత్మీయ సత్యాలను పరిశుద్ధాత్మ దేవుడు అనుదినము మనతో మాట్లాడుతూ ఉన్నారు. నన్ను ఆకర్షించము, మేము నీ యొద్దకు పరిగెత్తి వచ్చేదము. రాజు తన అంతఃపురములోనికి నన్ను చేర్చుకొనెను. నిన్ను బట్టి మేము సంతోషించి ఉత్సాహించేదము. ద్రాక్షారసము కన్నా నీ ప్రేమను ఎక్కువగా స్మరించెదము. యథార్థమైన మనస్సుతో వారు నిన్ను ప్రేమించుచున్నారు. ఇక్కడ పరమగీతములో ఒకటో అధ్యాయం నాలుగో వచనంలో యెరూషలేము కుమార్తెలు షూలమ్మితి ఇద్దరు ప్రియునితో మాట్లాడే మాటలను మనం ఇక్కడ వింటూ ఉన్నాం. నీ ప్రేమను ఎక్కువగా స్మరించేదము ద్రాక్షారసము కన్నా. నిన్న మనం ధ్యానం చేసుకున్నాం, స్మరించుట అంటే ధ్యానమని. యెహోవా ధర్మశాస్త్రమును ఆనందించుచు దివారాత్రములు దాన్ని ధ్యానించువాడు ధన్యుడు అనియు, నీవే నా రక్షణకర్తమైన దేవుడవు, దినమెల్లా నీ కొరకు కనిపెట్టుచున్నానని దావీదు గారు సంకీర్తన ఇరవై ఐదు ఐదులో చెప్పిన ధ్యానము. ఇలాంటివన్నీ కూడా నిన్నటి దినము కొంతవరకు మనము ధ్యానం చేసుకున్నాం. ఈ దినము ప్రియులారా, అబ్రహాము దేవుని ఏ విధంగా ధ్యానించాడు, ఎలాంటి ఆశీర్వాదాలు పొందాడు, యాకోబు ఏ విధంగా ప్రభువును ధ్యానం చేశాడు, ప్రభువును ధ్యానించాడు, యెహోవా దేవుని ఆరాధించాడు, ఏ విధంగా ఆశీర్వాదాలు పొందాడు, ఇస్సాకు ధ్యానం ఏంటి, దావీదు ధ్యానం ఏంటి, దానియేలు స్మరణ ఏంటి, ఇవి ఒక్కొక్కటి మనము వివరించుకుంటా పోతే సంవత్సర కాలాలు కూడా సరిపోవు కదా. కానీ సు ఒక్క మాటతో ఒక్కొక్కరు ఒక్క మాటతో దీన్ని మనము ధ్యానం చేసుకుందాం. అబ్రహాము అబ్రహాము ఎంత గొప్ప ధ్యానపరుడు అంటే ప్రియులారా, దేవుని మాటను ఒక్కసారి యెహోవా దేవుడు ప్రత్యక్షమై, నేను జీవము గల యెహోవా దేవుడను, నీవు వెదికే దేవుడను, నువ్వు నీ సమస్తాన్ని వదిలేసి నాతో వచ్చేసేయి, నేను నిన్ను ఆశీర్వదిస్తాను, నీ సంతానాన్ని దీవిస్తాను అని ఒక్క మాట చెప్పిన వెంటనే ఆ దేవుని మాట పైన ఉన్న నమ్మకము, ఆ దేవునిపై ఉన్న నమ్మకము, ఆ దేవునిపై ఉన్న విశ్వాసము, తనకున్న సమస్తాన్ని వదిలివేసి దేవుని మాటపై ఉన్న నమ్మకము ద్వారా ఆయన్ని వెంబడించాడు. అందుకే ఆయన్ని విశ్వాసులకు తండ్రి అని అంటారు. విశ్వాసించేవాడు ఒక దేవుని మాటను అంత గొప్పగా విశ్వసించాడు. పిల్లరా, ఆయన ఎక్కడికి వెళ్ళినా బలిపీఠం కట్టి దేవుని ఆరాధించేవాడు. ఆ అనుభవాల గుండా అబ్రహాం జీవితం నడిచింది. ఆరాధించడంలో అత్యధికుడు, ఆరాధనను ప్రేమించేవాడు, దేవుని చిత్తానికి లోబడేవాడు. ఇక యాకోబు గురించి మనం మాట్లాడుకుంటే ఆయన ఒక పట్టుదల కలిగిన ప్రార్థనాపరుడు, మొండోడు అని చెప్పొచ్చు. నీవు నన్ను ఆశీర్వదించే వరకు నేను నిన్ను విడువను. అక్కడెల్లా బలిపీఠం కట్టి దేవుని ఆరాధించాడు, గొప్పగా ఆశీర్వదించబడ్డాడు. తన జీవితాన్ని మార్చుకున్నాడు, తన పేరును మార్చుకున్నాడు. దేవుని దగ్గర, ప్రభు దగ్గర ఒప్పుకున్నాడు, అయ్యా నేను యాకోబుని, అయ్యా నేను మోసగాడిని. మన జీవితాలను దేవుని దగ్గర ఒప్పుకోవాలి ప్రియులారా. ఒప్పుకోకపోయినా ఆయనకు అన్నీ తెలుసు కదా. ఆయన దగ్గర ఏం దాపెరుకోవు నువ్వు నువ్వు ఆయన కన్నులకు కనబడకుండా నువ్వేమి దాపెరకం చేయలేవు కదా. మరి ఎందుకు మరి ఆయన దగ్గర ఒప్పుకుంటే ఆయన క్షమిస్తాడు కదా. కాబట్టి ఒప్పుకున్న వారిని ఆయన క్షమిస్తాడు. ఒప్పుకొని వదిలేయాలి. అంటే చేస్తా ఒప్పుకుంటా చేస్తా ఒప్పుకుంటా ఇదే తొంత అయిపోకూడదు. ఇస్సాకు ధ్యానం ప్రతిదిన సాయంకాలము పొలంలోకి వెళ్ళి దేవుని ధ్యానించే అనుభవం ఇస్సాకు. గొప్ప ప్రార్థనాపరుడు.
దావీదయ్య దినమునకు ఏడు మార్లు దేవుని ధ్యానం చేసేవాడు. గొప్ప ఆరాధికుడు, గొప్ప ధ్యానపరుడు. దానియేలు గారు దినానికి మూడు మార్లు దేవుని స్మరించేవాడు, దేవుని ప్రార్థించేవాడు. కాబట్టి ప్రియులారా, ఈ విధంగా దేవుని నామమును స్మరణ చేసుకుంటూ, దేవుని నామమును ధ్యానం చేసుకుంటూ, దేవుని ఆరాధిస్తూ పరలోకాశీర్వాదాలు మన పితరులు పొంది ఆయన కృపలో నడిచి మనకు మార్గదర్శకులయ్యారు. ఇజ్రాయేలు దేవుని నామము నీతి సత్యములను ఇజ్రాయేలు దేవుని నామమును స్మరించుము, నీతి సత్యములను అనుసరించని నీతి సత్యాలను అనుసరించే అనుసరించని వాళ్ళు అనేక మంది ఉన్నారు. కానీ నీవైతే ఇజ్రాయేలు దేవుని నామమును స్మరించు. కావున ప్రియులారా, దేవుని యొక్క పరిశుద్ధ నామమును మనం ఆరాధించడం, మనం ధ్యానం చేయడం, మనం ప్రార్థించడం ఆసక్తి కలిగి ఉండాలి. అలాంటి జీవితాన్ని నా ప్రియుడైన యేసయ్య మనకు దయచేయను గాక. ఆమేన్. మహోన్నతుడ స్తోత్రం. ఈ వాక్యం వింటున్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించు. యేసు నామమున వేడుకొంచున్నాను. ఆమేన్. Praise the Lord. Have a good day. దినమంతా ఆ దేవదేవుని కృపాక్షేమములే మీ వెంట వచ్చును గాక.